ధాన్యం సేకరణలో ఎక్కడ తప్పు జరగడానికి వీల్లేదని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు కృష్ణా జిల్లా పెనుమనూరులో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించారు తేమ ఇతర అంశాల్లో ఉండాలని సూచించారు ముప్పై ఆరు బ్యాగులు వచ్చింది సార్ ఒక ఎకరానికి ముప్పై ఆరు వచ్చింది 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 ఇక్కడ ఫస్ట్ ఏమో పదహారు వచ్చింది సార్ అక్కడ మనం మిలిగి తీసుకెళ్తే పంతొమ్మిది వచ్చింది సరే అని చెప్పేసి పంతొమ్మిది వచ్చిందని లాస్ అయితే అని చెప్పి మళ్ళీ తీసుకెళ్లి రెండు రోజులు తిప్పి తీసుకెళ్తే మళ్ళీ పదహారుకు వచ్చేసింది సార్ అంటే మళ్ళా ఎక్కడ తీసుకొచ్చారు అంటే మనం ఎక్కడైతే

ఫైవ్ ట్వంటీ పెడుతున్నారా ఫైవ్ థర్టీ పెడుతున్నారా తెలియదు వేరే అక్కడ మన ఏదైతే మిల్లో ఉందో వాళ్ళంతా పెడుతున్నారని మిషన్ అంటే వాళ్ళు ధ్యామస్ అంతా చెక్ చేస్తారు కదా సార్ హీల్డ్ అనేది సో అదే మాకు అర్థం కావట్లా అంటే మీకు అర్థం కావాలంటే ఏం చేయగలుగుతారు మనకి చెప్పాలి వాళ్ళు అవన్నీ ఒకవేళ ఇవ్వకపోతే ఇప్పిస్తాను ఇప్పటి నుంచి మీలో ఏ విధంగా దాన్ని చూసుకొని నాలెడ్జ్ వస్తుంది అనేది ఇంపార్టెంట్ ఇప్పుడు ఈ సాంసారావు గారు ఒక పెద్ద మనిషి మెసేజ్ పంపించిన చూసుకునే సార్ అలాంటప్పుడు మెసేజ్ వస్తుంది అదే మరికి మనకు అన్ని కూడా సైంటిఫిక్ గా వచ్చే మిషన్స్ అన్ని వచ్చేసాయి సార్ అవన్నీ వచ్చినప్పుడు ఇక్కడ మిషన్ కు అక్కడ మిషన్ కు వేరియేషన్ రావడానికి వీల్లేదు అది నేను అడిగాను ఇప్పుడు ఇక్కడ సేమ్ మిషన్ అక్కడ సేమ్ మిషన్ కానీ ఇక్కడ మా నాడు కనుక్కొని ఇప్పుడు అడిగాను ఇక్కడ ఎవరి దగ్గర అయితే మెట్రాలజీ మీరు క్యాలబరేషన్ చేస్తారో మిషన్ సెట్ చేస్తారో అక్కడ అది చేస్తున్నారా లేదా చేసినప్పుడు సేమ్ మిషన్ అయినప్పుడు వేరియేషన్ రావడం కంప్యూటర్ లో దేంట్లో వేరియేషన్ రాదు ఎగ్జాక్ట్లీ సార్ మీ సెల్ ఫోన్ ఆయన సెల్ ఫోన్ రెండో ఒకటిగా పని చేస్తాయి తప్ప మీద ఒకటి ఆయన ఒకటిగా పని కాబట్టి దాన్ని ఏం చేయాలని వర్కౌట్ చేస్తాం ఇప్పుడు ఓవరాల్ గా మీకు ఈ సిస్టమ్ ఇప్పుడుండే ప్రొసీజర్ ఓకేనా సార్ ఇప్పుడు డబ్బులు కూడా లేట్ గా వచ్చాయి టూ త్రీ మంత్స్ లా వచ్చేది సార్ ట్వంటీ థర్టీ మధ్యాహ్నంగా మనకి అకౌంట్ లో మా నేను ఒక ఆర్డర్ చెప్పాను మా వాళ్ళకి ఇక్కడ తేమ తీశారు పాస్ అయిన తర్వాత రైస్ మిల్లు తీశారు నేరుగా రైస్ మిల్లుకు పోయిన తర్వాత ధాన్యం వెళ్ళింది డౌన్లోడ్ చేసుకున్నారు ధాన్యం వాళ్ళు తీసుకున్న తర్వాత కంప్యూటర్ లో పెట్టారు ఇక్కడ కంప్యూటర్ లో పెడతారు ట్రాకింగ్ కూడా ఉంది ఎప్పుడు మీరు ధాన్యం శాంపుల్ తెచ్చారు కరెక్ట్ గా ఉంటే ఎప్పుడు లోడ్ కూడా లారీలో వెళ్ళారు కారణాలు ఏంటి రైస్ మిల్లు పోయిన తర్వాత ఎప్పుడు దాన్ని దించుకున్నారు దించుకున్న తర్వాత క్లియర్గా ఆ నిమిషం మాకు కంప్యూటర్ తెలిసిపోతుంది పలాని రైతు బియ్యం ధాన్యం వచ్చిందని వచ్చి తానే మీరు నెక్స్ట్ మినిట్లో మీ అకౌంట్లో డబ్బులు అయ్యాలని నా సిస్టం థ్యాంక్ యూ సప్లై చేశామనుకో మీరు అక్కడ ఇచ్చారు డబ్బులు వచ్చింది మీరు మీ బ్యాంకులోకి డబ్బులు తీసుకోవచ్చు ఎగ్జాక్ట్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ ఫర్ యర్ అలాంటి సిస్టమ్స్ అన్నీ తీసుకురావాలని చెప్పి ఆలోచిస్తున్నాను ఎగ్జాక్ట్లీ సార్ రేపు ఇచ్చే బదులు ఈరోజు ఇస్తే నష్టమైంది నాకు ఆమ్ సో హ్యాపీ సార్ ఎస్ సార్ ఇలాంటి సిస్టమ్స్ అన్ని వచ్చి మీరు కూడా మేము ఇప్పుడు మీరు ఐదు ఆరు మంది ఉన్నారు ఎస్ సార్ మీరు ధాన్యం పంపిన తర్వాత మీకు నేను ఒక మెసేజ్ పంపిస్తున్నాం ఓకే ఇది సీట్ సప్లై తర్వాత ఐవిఆర్ఎస్ ఫీడ్బ్యాక్ కింద తేమ మీద మీకు గిట్టుబాటు ధర వచ్చిందా లేదా గోతాలు సరిగా ఉన్నాయా లేదా నలభై ఎనిమిది గంటల్లో మీకు దా డబ్బులు పడ్డాయా లేదా అని పంపిస్తున్నాను మీరు కూడా ఇన్ఫర్మేషన్ పంపిస్తున్నారు అది కూడా ఓన్లీ తొమ్మిది శాతం ఎనిమిది శాతం పంపిస్తున్నారు యాజ్ ఆన్ టుడే రా రా నువ్వు నేర్చుకోవాలా చాలా ఉంది మీకు అంతా తెలిసినవి మీరందరూ కొన్నారు ఇంకా నేర్చుకోవాలి చాలా ఉన్నాయి నేను ప్రాసెస్ ఇంటిగ్రేషన్ అండ్ ఆటోమేషన్ పర్ఫెక్ట్గా వెళ్ళాలని చూస్తున్నాను ఏ రైతు అడిగినా నాది మార్గ తప్పు జరిగిందంటే కాదయ్యా ఇది జరిగిందని నేను చూపించే పరిస్థితిలో ఉండాలి ఏ రైతుకు అన్యాయం జరగకూడదు